శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురుగీత. సాధకులకు సూచనలు. మనుష్యులకు కోటానుకోట్ల కోరికలుంటాయి. వాటన్నిటినీ సరిగా వివేచన చేసి వింగడిస్తే కోరికలన్నీ మూడే అని చెప్పవచ్చు. ఒకటి, తాను అన్ని కాలాలలోనూ అన్ని చోట్ల అందరికన్నా గొప్పగా ఉండాలి. రెండు, తనకు అన్నీ తెలియాలి. మూడు, తను ఎల్లప్పుడూ ఆనందంగానే ఉండాలి. ఎన్ని రకాల కోరికలు చూసినా ఈ మూడింటిలోకి చేరేవే. గతకాలపు మానవ చరిత్రంతా పరిశీలించి చూస్తే ఈ కోరికలు తీరేందుకోసం ప్రతి జీవి పడ్డ తపన మనకు అణువణువునా కనిపిస్తుంది. అందుకనే వీటిని పునాది కోరికలు అనవచ్చు. మరి ఈ కోరికలు తీరిన వారెవరన్నా ఉన్నారా? ఉన్నారని గుండె నిబ్బరంగా సమాధానం చెప్పాలంటే మన సనాతన ఋషి సంప్రదాయాలు మనకు తెలియాలి. నిజానికి అనంత విధాలుగా అనేక మార్గాలుగా విస్తరించి ఉన్న మన సనాతన సంప్రదాయాల లక్ష్యం అదే. ప్రపంచంలో ఏ మా మేధావులకి సిద్ధించని ఈ శక్తి భారతీయ మహర్షులకు మాత్రం ఎలా లభించింది? అనాది అయిన సద్గురు సంప్రదాయం వల్ల వారికి ఇది లభించింది. గురువు అన్న మాట మన దేశంలో, మన ధర్మంలో పసిపిల్లలు కూడా ఎరిగిన మాట. అమ్మ అంటే, నాన్న అంటే ఎంత సహజంగా తెలుస్తుందో గురువు అంటే కూడా అంత సహజంగానే తెలిసినట్టే ఉంటుంది మన పిల్లలకి. కానీ చిత్రం ఏమిటంటే మహాశాస్త్రాలు అధ్యయనం చేసి అనుష్ఠానం ఆచరించిన వారికి కూడా గురువు అంటే ఏమిటో పూర్తిగా తెలియనే తెలియదు. అది ఆశ్చర్యం కాదు, జగన్మాతకు ఆ పార్వతీదేవికే తెలియలేదట. మరి ఎవరు బోధించగలరు? సాక్షాత్ పరతత్వ స్వరూపుడు ఆ పరమేశ్వరుడే అనుగ్రహించి బోధించాలి. బోధిస్తే అవును, ఆయనే బోధించాడు. అదే ఈ గురుగీత. ప్రకృతిని చూచి గతకాలపు చరిత్రను విని ఆలోచించి తాను చాలా తెలుసుకున్నానని తృప్తి పడుతూ ఉండడం మానవ లక్షణాల్లో ఒకటి. కానీ మళ్ళీ మన తనకు తెలిసింది చాలలేదని దే దేవరించే తపన ఎన్ని యుగాలు పోయినా విడిచిపెట్టని నీడ మానవుడికి. లోకంలో సైన్స్ ఎంత విస్తరించినా, ఎన్ని రకాల శాఖలలో మనకు విజ్ఞానం పెరిగినా ఈ నీడ అంటని వెలుగురేఖ లేనే లేదు మనకి. అందుకే ఈ అసంతృప్తి ఈ మార్గంలో తీరనే తీరదు. ఈ అసంతృప్తిని తీర్చి క్రీనీడ సోకని వెలుగును, లోపల బయట అన్న భేదం లేని వెలుగును, చావు పుట్టుకలు లేని వెలుగును దర్శించగల మార్గంలో మనని నడిపించేవాడే గురువు. మన భాగ్యాలు ఫలించి ఆయన మన శిష్యత్వాన్ని అంగీకరించినప్పుడు ఆయన మనకు సద్గురువు. మనం ఇందాకనే సూక్ష్మంగా అనుకున్నట్లు మన బుద్ధి వికాసం వల్ల, లోకానుభవం వల్ల అందుకోవటం అసాధ్యమైన మార్గాన్ని గురువు మనకు చూపించగలడు. కనుకనే గురువు లేని వారికి ఇందాక చెప్పుకున్న ఆ పరిశుద్ధ జ్యోతిని దర్శించటం, ఆ మూడు కోర్కెలను తీర్చుకోవటం సాధ్యం కాదు. అందుచేత మానవుల జీవితంలో సద్గురువు ప్రవేశించటం ఒక అద్భుత భాగ్యం, పూర్వపుణ్యాల అనివార్య పరిణామం.
మానవాతీతమైన శక్తి, జ్ఞానము ఉన్నాయని విశ్వసించే వారందరూ అనేక రకాల సాధనలు చేస్తూనే ఉంటారు. మన దేశంలో ఇది మరింత ప్రసిద్ధం. ఆ అతీత శక్తిని భక్తి మార్గంలోనూ, యోగ మార్గంలోనూ, జప మార్గంలోనూ, ఇంకా ఎన్నెన్నో మార్గాల్లోనూ ఉపాసన చేసి సాక్షాత్కార సిద్ధి పొందాలని ప్రయత్నిస్తూ ఉంటారు. ఈ ప్రయత్నాల వైవిధ్యం వల్లనే శైవులని, వైష్ణవులని, శాక్తేయులని ఇలా అనేక రకాల సంప్రదాయాలు మనలో ఏర్పడ్డాయి. వందల కొద్దీ సంప్రదాయాలున్నాయి. ఈ సంప్రదాయాలు పరస్పరం కలహించుకున్న ఘట్టాలు కూడా చరిత్రలో ఉన్నాయి. ఒక మార్గానికి మరొక మార్గానికి సంబంధమే లేదనిపించేటంత భేదాలున్నాయి. అయినా ఏ సంప్రదాయంలో అయినా గురువు ఉపదేశం లేకుండా అనుష్ఠానం చేసిన వారెవ్వరైనా ఉన్నారా? అంతేకాదు, ప్రతి నిత్యం తన అనుష్ఠానానికి ముందు గురుధ్యానం చేయకుండా తమ మంత్రానుష్ఠానమో క్రతువో వ్రతమో చేసేవారున్నారా? లేరని ఖండితంగా చెప్పవచ్చు, ఘంటాఘోషంగా చెప్పవచ్చు. ఈనాడు మన జాతి పడి ఉన్న నీరస స్థితిలో మనం గ్రహించటంలో లోపం ఉండవచ్చు, కానీ నిజానికి శివోపాసకులమని, విష్ణుపాసకులమని, దేవీ ఉపాసకులమని, యోగులమని, జ్ఞానులమని భావించే వారంతా ప్రప్రథమంగా గురూపాసకులే. ఆ మాటకొస్తే వారంతా శివుడి పేరుతోనూ, విష్ణువు పేరుతోనూ, దేవి పేరుతోనూ, యోగం పేరుతోనూ, యాగం పేరుతోనూ చేసే ఉపాసన గురూపస గురూపాసనే తప్ప మరొకటి కాదు. సదాశివ సమారంభాం అని, నారాయణ సమారంభాం అని ఇలా అనేక రకాలుగా గురు పరంపరను అవిచ్ఛిన్నంగా స్మరించని సంప్రదాయం లేదు మనకు. గురురూపా అనే విధంగా సంబోధించని దేవతా స్తోత్రం లేదు మనకు. శ్రీ గురుభ్యో నమః అనందే వేదపు పున పనస లేదు మనకు. ఇలా ఏ ఉపాసనా మార్గంలో పోయినా ఆ మార్గం వెళ్ళి గురూపాసనలో కలిసిపోతుంది. కనుకనే సకల జగన్మాత పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి స్వయంగా ప్రశ్నించింది, గురువు అంటే ఏమిటి అని, గురూపాసన చేయటం ఎట్లాగా అని. దేవలోకంలో అనగా కైలాసంలో సప్తఋషుల సమక్షంలో సాధకులైన మహర్షుల మేలు కోసం జరిగిన దివ్య సంవాదం ఇది. మానవలోకంలోకి మాత్రం ఈ గురుతత్వ విద్యను ప్రప్రథమంగా ప్రచారంలోకి తెచ్చిన పరమ గురుమూర్తి మన దత్తాత్రేయ స్వామియే. అందుకనే ఆయనకు గురుమార్గ ప్రవర్తకుడు అని పేరు. తర్వాత కాలాల్లో శ్రీ వ్యాస భగవానుడు తన పురాణాలలో సద్గురు దత్తతత్వ ప్రచారం చేస్తూ స్కాంద పురాణంలో శివపార్వతుల సంవాదాన్ని గీతగా సం నిబంధించాడు. ఆ తర్వాత కాలాల్లో షణ్మత స్థాపనాచార్యులైన శ్రీ శంకరాచార్యుల వారు ఈ గురుకీర్తిని అనేక విధాలుగా ఉగ్గడించి ప్రవచించారు.
యావత్ ప్రపంచానికి అసాధ్యమైన ఆ మూడు కోరికలను సాధించగలగటానికి ఏర్పడిన అపూర్వమైన, అనన్యమైన, అద్భుతమైన మార్గమే ఈ గురుమార్గమని తేలింది గనుక ఇది అంత సులభమైనది కాదని వేరే చెప్పనక్కర్లేదు. గురువుని ఎలా ఆశ్రయించాలి, ఎలా సేవించాలి, ఎలా ప్రీతి కలిగించాలి, ఎలా ధ్యానించాలి, ఎలా ఉపాసించాలి, ఇవన్నీ ఎన్నో నియమాలతో, శ్రద్ధతో, దృఢ సంకల్పంతో, విశ్వాసంతో, కృషితో కూడి ఉన్న విషయాలు. వీటన్నిటి వివరణే ఈ గ్రంథం. అనుక్షణం జాగరూకత లేని వారికి గురువు అనుగ్రహం సాధ్యం కాదు. వివేకపూర్వకంగా గురూపాసన చేయటానికి ఏమేమి కావాలో ఆ కిటుకులన్నీ శంకరుడు ఆ తల్లికి గుట్టు విప్పి చెప్పాడు ఈ గురుగీతలో. ముందు గురువుని ఎన్నుకోవటం చేతనైతే కదా తర్వాత గురుసేవ మాట అనిపించవచ్చు. నిజానికి గురువును నువ్వెన్నుకోలేవు. ఎందుకంటే ఒకడు జ్ఞాని అవునో కాదో నువ్వెలా తెలుసుకోగలవు? ఒకటో క్లాస్ చదివే కుర్రవాడొకడికి తన ఉపాధ్యాయుడికి వందో ఎక్కం వచ్చునా రాదా అనే అనుమానం వచ్చింది. ఆయన్ని అడిగాడు. ఆయన నాకు వచ్చు అని వందో ఎక్కం గబగబా అప్పచెప్పాడు. ఆ చెప్పింది తప్పో ఒప్పో కుర్రవాడికి అర్థం కాలేదు. పక్కనున్న మరో పెద్ద మనిషిని చూచి, అయ్యా మా ఉపాధ్యాయుడు గారు చెప్పిన ఎక్కం సరిగా ఉందా అని అడిగాడు కుర్రవాడు. సరిగా ఉంది అన్నాడా పెద్ద మనిషి. కానీ కుర్రవాడికి మళ్ళీ సందేహం వచ్చింది. ఈ పెద్ద మనిషికి కూడా తెలుసునో తెలియదోనని తనకు తెలియదు. ఇతరులను నమ్మితే మోసం జరగవచ్చు. ఇక ఆ కుర్రవాడికి తన ఉపాధ్యాయుడి సత్తా తెలిసేదెట్లా? కుర్రవాడికి ఉన్న అల్పజ్ఞానంతో ఎంతమంది సాక్ష్యం చెప్పినా గురువుగారి జ్ఞానాన్ని అంచనా వేయడం సాధ్యం కాదు. కానీ ఆ ఉపాధ్యాయుడు ఎక్కం చెప్పిన ధాటి వల్ల, చూపించిన నిబ్బరం వల్ల, ఇతరుల సాక్ష్యం వల్ల, ఆయన తన మీద చూపిస్తున్న ప్రేమ వల్ల ఈ కుర్రవాడు క్రమంగా ప్రభావితుడై తన ఉపాధ్యాయుణ్ణి విశ్వసించడం ప్రారంభిస్తాడు. ఆ విశ్వాసం వల్ల అతడు శ్రద్ధగా చదువుకొని తను కూడా గణిత శాస్త్రంలో పండితుడైనప్పుడు తన గురువుకి వందవ ఎక్కం రావటమే కాదు, సంపూర్ణమైన గణిత శాస్త్ర విజ్ఞానం ఉంది అని గ్రహించగలుగుతాడు. తాను చిన్నప్పుడు గొప్పది అనుకున్న వందవ ఎక్కం అత్యల్పమైనదని కూడా గ్రహించగలుగుతాడు. అలాగే ఆధ్యాత్మిక మార్గంలో గురువును మనంతట మనంగా గుర్తించి నిర్ణయించుకోవటం అసాధ్యమైన పని. ఆ కుర్రవాడిలాగే ఆ గురువులో కొన్ని నిదర్శనాలు చూసి తనకన్నా ఉత్తమ స్థాయిలో ఉన్న సాధకుల సలహాలను అనుసరించి గురువును నిర్ణయించుకుంటూ ఉంటారు సాధారణంగా. కానీ ఇక్కడ కూడా చిక్కులున్నాయి. గారడీ మహిమలను చూచి, వైభవ ఆడంబరాలను చూచి, వాగ్ధాటిని చూచి, ప్రచార యంత్రాంగాన్ని చూచి భ్రమపడి బోల్తా పడుతూ ఉంటారు చాలామంది. మరైతే సరైన నిదర్శనమేది? ఈ ప్రశ్నకు సమాధానం చెప్పుకునే ముందర అసలు మనకు గురువెందుకు కావాలనుకున్నామో గుర్తు చేసుకుందాం.
నీడలేని వెలుగును దర్శించాలని, పునాది కోర్కెలను మూడింటిని సాధించాలని గదా. ముందు అందుకోసమై తపన మీలో కలగాలి. ఆ ఆర్తితో మీరు మీకు తారసిల్లిన సత్పురుషులను దర్శిస్తున్నప్పుడు ఎక్కడో ఒకచోట మీ మనస్సు అకారణమైన ప్రశాంతిని అనుభవిస్తుంది. మీ జీవితంలో మీకున్న కల్లోలాలు ఆ సన్నిధిలో అప్రయత్నంగా మరుపుకు వస్తాయి. మీ సమస్యలు తీరగలవన్న ధైర్యం పెల్లుబికుతుంది. అన్నింటినీ మించి ఈయన నావాడు అన్న ప్రేమ దానంతట అది ఉదయిస్తుంది. అలాంటి స్థానాన్ని నీ గురుస్థానంగా నీవు తీర్మానించుకోవచ్చు. ఈ విధంగా నిజానికి సద్గురువే నీ దగ్గరకు వస్తాడు. ఎందుకంటే నీవు ఆయన్ను గుర్తించలేవన్న నీ అల్పత్వం ఆయనకు తెలుసు. అలాగైతే ఆయన ఎలాగూ వస్తాడు గనక నీవు నిశ్చింతగా ఏ ప్రయత్నం చేయకుండా ఉండవచ్చునా? కూడదు. ఎందుకంటే అనంత వైవిధ్యాలు గల తన శిష్యుల కోసం కరుణాసముద్రుడైన ఆ ఆది గురువు అనేక రూపాలను స్వీకరిస్తూ ఉంటాడు. అందులో అన్నీ నీకు ఉపకరించవు. నీకు ఉపకరించే రూపంలో నీ దగ్గరలోనే తిరుగుతున్నా నీలో సరి అయిన అర్హత వచ్చే వరకు తనను ప్రకటించుకోడు గురుమూర్తి. ఇందాక చెప్పుకున్న తపనే నీలోని అర్హత. ఆ తపన, ఆ ఆర్తి నీలో కలిగిన నాడు నేను నిశ్చింతగా ఉండవచ్చునా అని నీవు ప్రశ్నించవచ్చు. ఉండవచ్చు అన్నా ఉండవు, ఆర్తిగా అన్వేషిస్తావు. అలా అన్వేషించటమే నీ కర్తవ్యం, నీ అర్హతకి గీటురాయి. ఆ గీటురాతి మీద నీ వన్నె తెలియంగానే ఇందాక చెప్పుకున్న చిత్త ప్రశాంతి రూపంలో నీ గురువు నీకు ప్రకటన అవుతాడు. అమ్మయ్యా, ఇక్కడితో చిక్కులన్నీ తీరిపోయినట్లేనా? ఇక మన బాధ్యతంతా ఆ సద్గురువే తీసేసుకుంటాడా? అలా అనుకుంటే నీవు పూర్తిగా బోల్తా పడినట్టే. ఇక్కడికి నువ్వు ఒక పెద్ద మెట్టు ఎక్కావు, మెట్టు కాదు అంతస్తే ఎక్కావు. కానీ అంచున ఉన్నావు. ఇక్కడి నుంచి జారిపడడం బహుతేలిక. నీలో ప్రజ్వరిల్లిన ఆధ్యాత్మిక ఆర్తి వల్ల ఇప్పటి వరకు ఆవేదన పడుతున్న నీ మనసుకు ఒక ఊరట కలిగింది. ఆలోచనలకు విశ్రాంతి ఏర్పడింది. ఇంద్రియాలకు ధైర్యబలం వచ్చింది. ఇదంతా గురుప్రాప్తి వల్ల వచ్చిన లాభం. కానీ మనస్సుకు భయం పోయింది గనుక ఇంద్రియాల మీద ఉన్న పట్టు సడలిపోవచ్చు. దానివల్ల అణిగి పడి ఉన్న లౌకికపు కోరికలు మళ్లీ చెలరేగవచ్చు. గురువును ఆశ్రయించిన అసలు పని మర్చిపోయి ఈ కోరికల్నే గురువు ద్వారా తీర్చుకుందామనే ఆలోచన పుట్టవచ్చు. సద్గురు దర్శన భాగ్యం పొంది కూడా ఈ మెట్టులో జారిపడేవారు ఎందరో ఉన్నారు. ఇది చాలక గురు పరీక్షలు కూడా ఇక్కడి నుంచే ప్రారంభమవుతాయి. ఆయన దగ్గరకు వెడితే మనసుకు హాయిగానే ఉంటుంది కానీ ఆయన దొరికినప్పటి నుండి మా ఇంట్లో కష్టాలు పెరిగిపోయాయి అని గురువుని వదిలేస్తారు కొందరు. గురు పరీక్షల్లో తీవ్ర స్థాయి ఎలా ఉంటుందో దత్తపురాణంలోని దీపకుడి కథ చెబుతుంది. భారతంలోని అరుణి ఉపాఖ్యానం మరో ఉదాహరణ. అందరూ దీపకుడిలాగా ఉండక గురువు తమకు పెట్టే పరీక్షలు గురువులోని లోపాలుగా భావించే స్థితి ఇక్కడ సంభవిస్తుంది. దానివల్ల తాను పూర్వం చేసుకున్న గురు నిర్ణయాన్ని మార్చుకొని మరో మంచి గురువును చూసుకుందామనే బుద్ధి పుడుతుంది. అలాంటి బుద్ధి పుడితే అది పతనానికి పరాకాష్ఠ. ఇక్కడ స్వామీజీ ఒక హెచ్చరిక చేస్తున్నారు. మీరెన్ని పొరపాట్లైనా చేయండి, సర్దుకుంటాడు గురువు. గురువును మారుద్దామనే ఆలోచన వస్తే మాత్రం మీకు మీకిక ఈ జన్మకు ఏ గురువు లేనట్టే. గురువును నిర్ణయించుకునే ముందరే మీరు ఒకటికి పదిసార్లు కాదు వంద సార్లు ఆలోచించుకోండి. గురువుని నిర్ణయించుకునేందుకోసం కొన్ని గుర్తులను చెప్పారు మీకు స్వామీజీ. అదిగాక ఇంకా ఎన్ని పరీక్షలు చేయదలుచుకున్నారో ముందరే చేసుకోండి, తొందరేం వద్దు. అన్ని పరీక్షలు అయినాకే ఆయన నా గురువు అని నిర్ణయించుకోండి. కానీ జాగ్రత్త, నిర్ణయం తీసుకున్నాక వెనక్కి తిరిగే హక్కు మీకుండదు. నువ్వు నిర్ణయించుకునేదాకా ఆయన నిన్ను శిష్యుడిగా తీసుకోడు. ఒకసారి తీసుకున్నాక ఆయన వదలడు, వద్దన్నా వెంటబడి రక్షిస్తాడు. ఇందుకు దత్తపురాణంలోని భద్రశీలుడి కథే నిదర్శనం. నువ్వు మళ్ళీ తనను గురువు కాదు అంటేనో లేదా మరో గురువును చూసుకుంటేనో మాత్రం నీకు ఉభయ భ్రష్టత్వం తప్పదు. ఇందుకు దేవేంద్రుడి కథే నిదర్శనం. వంద అశ్వమేధ యాగాలే గాక ఎంతో గొప్ప తపస్సు చేసిన పుణ్యాత్ములకు ఇంద్ర పదవి లభిస్తుంది. ఆ పుణ్యం ఉన్నంతకాలం ఆ పదవి ఉంటుంది. అయితే అంత మహత్తరమైన పదవికి చేరినాక కూడా పొరపాట్లు చేసి మధ్యలోనే పతనమైన వారు ఎందరో ఉన్నారు. ఒకప్పటి ఇంద్రుడు దేవగురువైన బృహస్పతిని తన సద్గురువుగా చేసుకుని ఆయన సారథ్యంలో రాక్షసులను అణగద్రొక్కుతూ మహావైభవంగా రాజ్యం చేస్తూ ఉండేవాడు. అలా కొంతకాలం నిష్కంటకంగా త్రిలోక సామ్రాజ్యం ఏలుతూ ఉండేసరికి క్రమంగా ఆ ఇంద్రుడి మనస్సు భోగలాలసమైపోయింది. ఒకనాడు అతడు దేవసభలో అప్సరసల నాట్యంలో వినోదిస్తూ ఉండగా అనుకోకుండా బృహస్పతి వచ్చాడు. వచ్చిన బృహస్పతిని చూసి కూడా చూడనట్టు ఊరుకున్నాడు దేవేంద్రుడు. అది గమనించిన బృహస్పతి వెనుదిరిగి వెళ్ళిపోయాడు. ఏమయ్యాడో ఎవరికీ కనిపించలేదు. అంతర్ధానమైపోయాడు. తానేదో పని మీద ఉండగా వచ్చి ఇలా చెప్పకుండా వెళ్ళిపోయాడని ఇంద్రుడికి బృహస్పతి మీద మరింత కోపం వచ్చింది. బృహస్పతిని తన మంత్రిగా పురోహితుడిగా మాత్రమే చూస్తున్నాడు కానీ గురువు అన్న మాట మర్చిపోయాడు ఆ ఇంద్రుడు. గురువును తిరస్కరించడం వల్ల దేవేంద్రుడి పుణ్యం క్షీణించింది. ఆ అదను చూసుకుని రాక్షసులు దాడులు పెంచారు. క్రమంగా అపజయాలు ఎదురుకాసాగాయి దేవేంద్రుడికి. దాంతో బృహస్పతి కన్నా మహాపండితుడే మాకు పురోహితుడుగా గురువుగా దొరుకుతాడు లెమ్మని చెప్పి మరో గురువు కోసం వెతకసాగాడు. పదవి వల్ల వచ్చే గర్వం అలాంటిది. ఆ రోజుల్లో త్వష్ట అనే ప్రజాపతి ఒక ఆయన కారణాంతరాల వల్ల రచన అనే రాక్షస కన్యను వివాహం చేసుకున్నాడు. వారికి రూపుడు, విశ్వరూపుడు అనే ఇద్దరు మహాత్ములు పుత్రులుగా పుట్టారు. వారిలో రూపుడి దగ్గరకు వెళ్ళి తనకు గురువుగా ఉండమని కోరాడు ఇంద్రుడు. ఆ రూపుడు అలా గురువులను మార్చరాదని హితవు చెప్పాడు ఇంద్రుడికి. ఇంద్రుడు అది వినిపించుకోకుండా విశ్వరూపుడి దగ్గరకు వెళ్ళాడు. విశ్వరూపుడిది ఒక విచిత్ర ప్రకృతి. అతనికి మూడు తలలు. ఒక తలతో నిరంతరం మాంసం తింటూ, మరొక తలతో నిరంతరం మద్యం సేవిస్తూ, వేరొక తలతో నిరంతరం వేదపారాయణ చేసేవాడట. దీనిలో ఉన్న సంకేతార్థాలను మీరే గ్రహించుకోండి. విశ్వరూపుడు తనకు దేవతలకే గురువయ్యే అవకాశం వచ్చింది కదా అని సంతోషించాడు. తాను పురోహితుడై ఇంద్రుడి చేత అనేక యాగాలు చేయించసాగాడు. ఆ యాగాలలో శ్రీ దత్తాత్రేయ స్వామిని కూడా ఆహ్వానించి ఆయన అనుగ్రహం కూడా ఇంద్రుడికి లభించేలాగా చేశాడు. ఇదీగాక విజయసిద్ధికై మహత్తరమైన నారాయణ కవచాన్ని దేవేంద్రుడికి ఉపదేశించాడు. క్రమంగా విజయలక్ష్మి ఇంద్రుణ్ణి వరించసాగింది మళ్ళీ. అయినా ఇంకా యాగాలు చేయిస్తూనే ఉన్నాడు విశ్వరూపుడు.
ఈ విశ్వరూపుడికి తల్లి మీద అంతులేని ప్రేమ. ఆ తల్లికి తన పుట్టింటి వారి మీద వల్లమాలిన మమకారం. ఆ తల్లి బలవంతం వల్ల ఈ విశ్వరూపుడు తాను చేయించే యాగాలలోని హవిర్భాగాలను కొంచెం కొంచెంగా రహస్యంగా దాచి రాక్షసులకు అందజేస్తూ ఉండేవాడు. ఇటు బహిరంగంగా దేవతల చేత యజ్ఞాలు చేయించటం వల్ల దేవతల్లో ఇతని కీర్తి పెరిగింది. అటు చాటుగా రాక్షసులకు యజ్ఞభాగాలు ఇవ్వటం వల్ల రాక్షసుల్లోనూ ఇతడి కీర్తి పెరిగింది. ఇతని కీర్తి ఇంద్రుడికి కంటగింపుగా ఉండేది కానీ అసలు రహస్యం తెలియలేదు. ఒకనాడు నారద మహర్షి వల్ల ఆ రహస్యమేమిటో తెలిసింది దేవేంద్రుడికి. కోపవేగాన్ని పట్టలేక ఆ విశ్వరూపుడి మూడు తలలు నరికి పారేశాడు ఇంద్రుడు. గురుహత్య, బ్రహ్మహత్యలు వెంటబడ్డాయి దేవేంద్రుడికి. అయినా లెక్క చేయలేదు. ఈలోగా వృత్రాసురుడి విజృంభణం పెరిగిపోయింది. గురు సహాయం లేనందువల్ల ఆ తాకిడికి తట్టుకోలేకపోయాడు ఇంద్రుడు. ఎలాగో చావు తప్పి కన్నులొట్టపోయి దధీచి మహర్షి దయ వల్ల వజ్రాయుధం సంపాదించుకుని వృత్రాసురుణ్ణి సంహరించాడు దేవేంద్రుడు. సంహరించాడు గాని మరో బ్రహ్మహత్యా పాతకం వెన్నాడింది. గురుబలం లేనందువల్ల ఇక తట్టుకోలేకపోయాడు ఇంద్రుడు. ఆ పాప పిశాచాలకు భయపడి స్వర్గాన్ని వదిలి పారిపోయి ఒక సరస్సులో తామరతూడులో దాక్కుని ఉండిపోయాడు. అలా పదివేల సంవత్సరాలు ఉండిపోయాడట. ఆ రోజుల్లోనే నహుషుడు దేవేంద్ర పదవిని అధిష్ఠించింది. ఆ తామరతూడులో ఉండగా దేవేంద్రుడు అనేక విధాల స్తుతులు చేయసాగాడు. అప్పుడే అనేక ఇంద్రకవచాలు, లక్ష్మీస్తుతులు, కొన్ని దత్తస్థుతులు వచ్చాయని పెద్దలు చెబుతారు. పూర్వం విశ్వరూపుడి యాజమాన్యంలో ఈ ఇంద్రుడి యజ్ఞాలలో తాను ఆధిపత్యం వహించి ఉన్నందువల్ల ఇప్పుడు ఈ స్తుతుల వల్ల మన దత్తస్వామి ఇంద్రుడికి ఆ సరస్సులో ప్రత్యక్షమయ్యాడు. అయ్యి ఇలా బోధించాడు. దేవేంద్ర, నీ ఈ పతనానికి అంతటికీ నీ సద్గురువైన బృహస్పతిని తిరస్కరించటమే మూల కారణం. గురువును మార్చే వీలు లేదని నీకు తెలియని విషయం కాదు. మదం నీ కళ్ళను కప్పివేసింది. గురువును పరిత్యజించని వాడికి తర్వాత ఎన్నిసార్లు మరో గురువును మరో గురువును ఆశ్రయించినా నీలాగా మళ్ళీ మళ్ళీ పతనం తప్పదు. ఇప్పుడు నన్ను స్తుతిస్తున్నావు, నన్ను ఆశ్రయించినా నీకు పతనం తప్పనే తప్పదు. కనుక నీవు నిశ్చల భక్తితో నీ సద్గురువు బృహస్పతిని ధ్యానించి కరుణింపజేసుకో. ఆయన నీ పాపాలను ప్రక్షాళన చేసి నిన్ను ఉద్ధరిస్తాడు. ఇంద్రుడు సత్యాన్ని గ్రహించి బృహస్పతిని ధ్యానించసాగాడు. దత్తస్వామి బృహస్పతిని స్మరించగానే ఆయన ప్రత్యక్షమయ్యాడు. బృహస్పతి ఎక్కడికో పోయి దాక్కున్నాడని ఇంద్రుడి అభిప్రాయం. నిజానికి ఆయన ఎక్కడికి పోలేదు, ఆయన అంతటా ఉన్నాడు. అదే గురుతత్వంలోని రహస్యం. ఆ రహస్యం తెలిసిన దత్తస్వామి పిలవంగానే ఎదురుగా నిలబడ్డాడు బృహస్పతి. పశ్చాత్తాపం చేత, కర్మానుభవం చేత, ధ్యాన విధి చేత అర్హతను సంపాదించుకున్న ఇంద్రుడి పాపాలను క్షాళనం చేసి పూర్వపు వైభవాన్ని ప్రసాదించాడు బృహస్పతి. దేవేంద్రుడంతటి మహనీయుడికే ఇలా జరిగినప్పుడు ఇక మన సంగతి వేరే చెప్పాలా? దత్తస్వామి అనంతరం అవతారాలలోని నృసింహ సరస్వతి అవతారంలో కూడా ఇలాంటి సంఘటన ఒకటి జరిగింది. ఒక సాధకుడు తన గురువుకు కోపం అధికంగా ఉందని ఆయన్ని వదిలివేసి నృసింహ సరస్వతిని ఆశ్రయించాలని వచ్చాడు. అప్పుడు ఆయన అతన్ని మందలించి హితవు చెప్పి, ఎవరికి ఎలాంటి గురువు దొరుకుతాడో వివరించి గురు పరీక్షల మర్మాన్ని బోధించి మళ్ళీ పాత గురువు దగ్గరికే పంపివేస్తాడు. త్రిశంకుడు కథ కూడా ఇందుకు మరో మచ్చుతునకే. కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ గురువును మార్చే ప్రసక్తి లేనే లేదు. అలాగే ఇద్దరినో ముగ్గురినో గురువుల్ని పెట్టుకునే ప్రసక్తి కూడా లేదు. అయితే నీకు గురువు కాని వారు మహాత్ములు కారా? వారిని సేవించరాదా? మహాత్ములందరినీ గౌరవించవలసిందే, అవసరమైనప్పుడు సేవించవలసిందే. కానీ గురువుగా ఆశ్రయించడం మాత్రం పనికిరాదు. నీ సాధన నీది, నీ గురువు ఉపదేశించేదే నీకు సాధనా మార్గం. ఇతరుల బోధలు నీ గురువు ఉపదేశించిన మార్గానికి అనుకూలిస్తున్నంత వరకు నీవు ఆదరించవచ్చు. ఆ మాటకొస్తే సాధకుడైన వాడికి ప్రకృతిలోని అణువణువు గురువే. అవధూతకు ఇరవై నలుగురు గురువులని దత్తపురాణంలో ఉంది కదా. వారి బోధలు నీ మార్గానికి అనుకూలించనప్పుడు అది వేరే మార్గమని గ్రహించి ఉపేక్షించాలి. అదీ కాక గురువు తన శిష్యులలో ఎవరికి ఏ మార్గం తగునో నిర్ణయించి ఎవరి ఉపదేశం వారికి చేస్తాడు. కనుక గురూపదేశ మార్గాన్ని అనుసరించటంలో సాధకులు చాలా జాగ్రత్తలో ఉండాలి. ఎవరైనా మహనీయులైన పెద్దలు తారసిల్లినప్పుడు తన గురువే ఆ రూపంలో వచ్చాడన్న భావనతో వారికి సేవ చేయాలి. అంతేగాని ఆయన నీకు మరో గురువు అనుకోరాదు. సద్గురువు శరీరం చాలించినప్పుడు కానీ, ఆయన ఏ హిమాలయ గుహల వంటి దూర ప్రాంతాలకు నిరవధిక ప్రవాసం వెళ్ళినప్పుడు కానీ, లేదా ఆయనే స్వయంగా నిన్ను మరొకరి దగ్గరకు పంపినప్పుడు కానీ నువ్వు మరొక సద్గురువును గురువుగా ఆశ్రయించవచ్చును. ఇది శాస్త్ర నిర్ణయం, సంప్రదాయ సమ్మతం. మన గురువు మనకు ఉండగా ఇతరులను గౌరవించాలే గాని వారి దగ్గర సలహాలు, ఉపదేశాలు, యంత్రాలు పొందాలని చూడరాదు. బలులు, జాతకాలు, సాముద్రికాలు, వాస్తులని వెంట తిరగరాదు. ఇదంతా ఆనాడు దత్తస్వామి దేవేంద్రుడికి చేసిన ఉపదేశంలో ఉంది. కొందరు మరొక ప్రశ్న వేశారు, ఈ గురు సంప్రదాయం అనేది శైవానికి దగ్గరగా ఉంటుందా, వైష్ణవానికి దగ్గరగా ఉంటుందా అని. నిజానికి దీనికి సమాధానం ఇప్పటికే ఈ చర్చలో వచ్చింది. ఈ గురుగీతలో శివాయ గురవే నమః అని ఉంది కనుక ఇది శైవానికి దగ్గరేమో అని కొందరు అనుమానం. కానీ ఈ గ్రంథంలోనే నూట నలభై ఒకటవ శ్లోకంలో కృష్ణాయ క్లేశహారిణే నమో గురవే అని కూడా ఉంది. అసలు ఈ గీతా ఉపదేశం ఆ తల్లి వేసిన ప్రశ్నల వల్ల ఏర్పడింది కనుక ఇది శాక్తేయులకు కూడా మూలమే. ఇంతెందుకు, నూట ముప్పై నాలుగవ శ్లోకం చూడండి. ఈ రకం అనుమానాలన్నీ పూర్తిగా వీడిపోతాయి. అయితే ఈ గ్రంథంలో అనేక చోట్ల శివుణ్ణే గురువుగా ఎందుకు చూపారు? ఇందుకు మొదటి కారణం ఇది పార్వతికి చేస్తున్న బోధ కావటం. స్త్రీలకు తమ భర్తే ప్రధాన గురువు. ఆ భర్తకు ఉపదేశం చేయగల తాహతు లేనప్పుడు వారిద్దరూ కలిసి ఒకే గురువును ఆశ్రయించాలి. అప్పుడు కూడా గురువు భర్త ద్వారానే భార్యకు అనుగ్రహాన్ని చేస్తాడు. ఈ సంప్రదాయాన్ని సూచించటం కోసం పార్వతికి తన భర్త అయిన శివుడే గురువు అని చెప్పారు. మరొక కారణం కూడా ఉంది. గురువు అత్యంత క్షిప్రప్రసాది. అంటే గురువంత త్వరగా మరో దేవత అనుగ్రహించదు. దేవతల్లో శివుడు అల్ప సంతోషి, క్షిప్రప్రసాది. అందుకే ఆయనని భోళాశంకరుడు అంటారు. ఈ పోలిక వల్లనే ఈ గ్రంథంలో గురువుని శివుడితో పోల్చారు. ఇక్కడ మరొక విషయం కూడా ఉంది. అఖండ చిద్వస్తువు మాయా సంక్షోభం వల్ల ప్రకృతి పురుషులుగా ఏర్పడింది. అక్కడి నుంచి క్రమంగా సత్వము, రజస్సు, తమస్సు అనే మూడు గుణాలు ఏర్పడినాయి. వాటి వల్లే నామము, రూపము అనే జగత్తు ఏర్పడింది. ఆ జగత్తులోనే శివుడు, విష్ణువు, బ్రహ్మ, దేవి ఇలాంటి పేర్లు, సృష్టి, స్థితి, లయము మొదలైన పనులు ఉంటాయి. సృష్టి ప్రారంభించాడు బ్రహ్మగారు. ఆయన రజోగుణాన్ని స్వీకరించిన పవిత్రమూర్తి. తన సృష్టిలోని జీవులు క్రమంగా తమోగుణంలోకి జారిపోవటం ఆయనకు కనిపించింది. ఈ దుర్గతి నుంచి తన పిల్లలను ఉద్ధరించుకోవాలని ఆవేదన పడ్డాడు ఆ జగత్పిత. ఆయన ఆలోచించాడు. త్రిగుణాలకు అతీతమైన తత్వమే ఈ దుస్థితిని చక్కపరచగలదని ఆయన గ్రహించాడు. వెంటనే తన మానసపుత్రుడైన అత్రి మహర్షిని, ఛాయాపుత్రుడైన కర్దమ ప్రజాపతిని ప్రేరేపించాడు బుద్ధివృత్తి రూపంగా. ఆ ప్రబోధనకి ఫలితమే అనసూయ అత్రుల వివాహం, త్రిమూర్తి స్వరూపి శ్రీ దత్త సద్గురు అవతారం. త్రిగుణాలకు అతీతమైన ఆదితత్వంలోంచి గురు సంప్రదాయం ప్రవర్తిస్తోంది అనటానికి దత్తావతార కథే ప్రత్యక్ష నిదర్శనం. అందువల్లనే అది అన్ని సంప్రదాయాలకు దగ్గరది, దేనికి దూరం కాదు. ఆ విధంగా మన దత్తస్వామి గురు సంప్రదాయాలలో కూడా అవాంతర భేదాలన్నిటికీ మూలపురుషుడని తెలుస్తోంది. అందుకనే గురు ప్రార్థన చేసేవారంతా గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః అంటూ ఆ త్రిమూర్తి శ్రీదత్త సద్గురువునే ధ్యానిస్తున్నారు, తెలిసినా తెలియకపోయినా. ఈ వేదాంతం మాటలన్నీ వినేసరికి మీలో కొందరికి మరో సందేహం కలుగుతుంది. జీవితంలో కోరికలన్నీ ఉడిగి ఇక సన్యాసి అవుదాం అనుకునేటప్పుడు ఈ గురువుల కోసం ప్రయత్నం చేయాలి కానీ ఈ లోపుగా చేయకూడదు కాబోలు అని. అది పొరపాటు. కోటాను కోట్ల కోరికలకు మూల రూపాలైన పునాది కోరికలు తీరాలనే ఆలోచనతోనే కదా ఈ చర్చంతా చేస్తున్నాం మనం. సద్గురుమూర్తి ఐహిక ఫలాలను సమృద్ధిగా అనుగ్రహిస్తాడు అనటానికి కార్తవీర్యార్జునుడి కన్నా మంచి ఉదాహరణ కావాలా మీకు? అతనికన్నా ఎక్కువ కోరికలు కోరగలరా మీరు? వేరే ఉపాసన కన్నా గురూపాసనలో ఒక గొప్ప సులువు ఉంది. నువ్వు దేన్ని కోరితే దాన్నే ఇచ్చి ఊరుకుంటాయి వేరే ఉపాసనలు. నువ్వు కోరిన దాన్ని నువ్వు ఊహించని దానికన్నా అధికంగా ఇచ్చి ఆ పైన నీ బుద్ధిలో ఆధ్యాత్మికమైన మార్పులను అయాచితంగా తెస్తుంది గురూపాసన. అందువల్లనే రాజ్యకాంక్షతో గురువునాశ్రయించిన కార్తవీర్యుడు సాయుధ్యం దాకా మెట్లు మెట్లుగా ఎక్కగలిగాడు. కనుక మీ అందరి కోరికలు బాగా తీరాలని, ఇంకా ఇంకా అభివృద్ధి మీకు కలగాలని, మీ మనస్సులలో లోపలి తలుపులు తెరుచుకుని మీరు ఊహించలేని వెలుగుల లోకాలను మీరు చూడాలనే ఆశతోనే మీకు ఈ రహస్యమైన గురుగీతను ఉపదేశిస్తున్నారు స్వామీజీ. కేవలం ఉపదేశించటం మాత్రమే కాదు, రహస్య వివరణలు కూడా ఇస్తున్నారు. దీన్ని అనర్హులకు ఉపదేశించరాదని శివగురు శాసనం ఉన్నది. కనుకనే అర్హులని పరమాత్మ ఆజ్ఞ అయిన వారికి ఉపన్యాస రూపంగా ఉపదేశమిచ్చాడు దత్తస్వామి మీ స్వామీజీ ద్వారా. మీరు ధన్యులు. ఈ దత్తానుగ్రహాన్ని చక్కగా వినియోగించుకొని తరించండి. ఈ ఉపన్యాసోపదేశాన్ని సీడీల రూపంలో కూడా ప్రకటించి సాధకులకు మేలు చేస్తున్నారు కొందరు భక్తులు.
అది కూడా దత్త సద్గురు సేవే. అందరికీ మేలు కలగాలి, అందరికీ అన్ని కోరికలు తీరాలి, అందరికీ ఆనంద దర్శనం కావాలి అని దత్తస్మరణ చేస్తూ మీ స్వామీజీ. జై గురుదత్త.